Nellore 3వ డివిజన్ జనసేన ఇన్ఛార్జ్ బత్తల శ్రీకాంత్ ఆధ్వర్యంలో జనసేనాని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా స్థానిక సాయిబాబా గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి భారీ కేక్ కట్ చేశారు. పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు రమణయ్య, లెక్కల వెంకటరెడ్డి, పొత్తూరు శైలజ, కోమారి విజయమ్మ తదితరులు పాల్గొన్నారు.
5 డివిజన్స్, 3 డివిజన్లకి కలిపి మేము జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ప్రతి ఒక్కరము కూడా ఐక్యతతో ప్రతి ఒక్క కార్యక్రమము, ప్రతిదీ చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరం పరిష్కారం చేసుకొని అందరం కలిసి కూర్చొని ఏదన్నా ఒక ఇష్యూ వచ్చినప్పుడు అందరం కూర్చొని మాట్లాడుకుంటే ఇక్కడికి 3వ డివిజన్ అధ్యక్షుడు కోయి రమణయ్య గారు, ఎక్స్ కార్పొరేటర్ వచ్చేసేసి ఐక్యతతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సాయిబాబా గుడిలో పూజలు కావచ్చు, 101 టెంకాయలు ఏంటంటే శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం కావచ్చు. తర్వాత పోతే అన్నదాన కార్యక్రమం, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అన్నదానం అనేది మనిషి అనేవాడు ఎవరమైనా కూడా అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం పెట్టడం అంత పుణ్యం ఇంకోటి లేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడము శ్రీకాంత్ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఆనందిస్తూ ఉన్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా చేసి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయురారోగ్యాలతో ఏంటంటే ఫ్యూచర్లో కూడా ఏంటంటే అన్ని రకాలుగా ఐక్యతగా కూటమి తరపున అందరం కలిసికట్టుగా ఈ 5 ఏళ్ళు కొనసాగి ప్రతి ఒక్కరికి మేలు జరిగేటట్టుగా, సంక్షేమ పథకాలు అందేటట్టుగా, అభివృద్ధి కార్యక్రమాలు చేసేటట్టుగా. నిరుద్యోగ సమస్య విపరీతంగా ఉంది, మీ అందరికీ తెలుసు. నెల్లూరు నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావచ్చు, ఇదే నిన్ననే చెప్పాడు 3, 4, 5 డివిజన్స్ సంబంధించిన.
అందరికీ నమస్కారం. నా పేరు బత్తల శ్రీకాంత్, జనసేన పార్టీ 3వ డివిజన్ ఇన్ఛార్జిని. ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మా వార్డులో సాయిబాబా గుడి నందు ఉభయం పెట్టుకున్నాము. పవన్ కళ్యాణ్ గారి పేరు మీద అర్చన చేయించి ఇక్కడ కేక్ కటింగ్ చేసి ఆయన పేరు మీద 101 కొబ్బరికాయలు కొట్టి రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అవడం వల్ల ప్రజలందరూ చాలా ఆనందపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చాలా సపోర్ట్ చేశారు. నాకు మా వార్డులో తెలుగుదేశం పార్టీ శ్రేణులు సపోర్ట్ చేసినంత, జనసేన వాళ్ళు సపోర్ట్ చేసినంత అందరూ సరి సమానంగా చేశారు. కూటమి అంటే ఇది. మూడో వార్డుని చూసి అన్ని ఇచ్చండి. ఆయన చెప్పినట్టు ఆయన నిర్దేశించిన పాయింట్స్లోనే మనం ఫ్లెక్స్లు వేద్దాం. ఎక్కడ పడితే అక్కడ వేస్తే నిజంగానే ఎట్లా ఉందంటే గందరగోళ ఫ్లెక్స్లా. మా వార్డు ప్రజలకి మా తెలుగుదేశం అధ్యక్షులు రమణన్న గారితో ఏవైతే
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.